రూపాయి మున్సిపాలిటీలో వెళ్ళినా కూడాను ప్రీ ఆడిట్ అయ్యే బయటకు వెళ్తుంది. ఏ చెక్ బుక్ అయినా కూడాను మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనరు, ఎగ్జామినర్ ఆఫ్ అకౌంట్స్ ఇద్దరూ సైన్ చేయకపోతే పేమెంట్ అవ్వదు.
గౌరవ కలెక్టర్ గారిని, మేయర్ గారు, అలాగే డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేట్ సభ్యులందరూ కూడా కలుస్తూ జరిగింది. మరి అంశం ఏంటంటే, కమిషనర్ గారు ఒంటెద్దు పోకడతో సంవత్సర కాలం నుంచి, అంటే మేము బడ్జెట్ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ముప్పై ఒకటి నాలుగు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు బడ్జెట్ మేము శాంక్షన్ ఇచ్చిన మాట వాస్తవం. ఆ బడ్జెట్కి సంబంధించి మళ్ళీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫ్రెష్గా బడ్జెట్ తీసుకోవాలి. ఆ బడ్జెట్ తీసుకునే దానికి కమిషనర్ కానీ మున్సిపల్ ఆఫీసులో ఉన్న ఏ అధికారి అయినా సరే మేడం గౌరవ మేయర్ గారిని కానీ సంప్రదించి ఈ విధమైన పద్దులు జమా ఖర్చులు ఏమన్నా ఇచ్చారా? మరి అలాగే మేయర్ గారు ఇవ్వకపోగా ఈ బాధ్యతను ముందర గ్రహించి ఆవిడ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. Machilipatnam మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన అన్ని బ్యాంక్ స్టేట్మెంట్స్ మరియు సిఎఫ్ఎంఎస్ లెడ్జర్ కాపీలను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుండి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పించవలసిందిగా మేయర్ Machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ రాసుకున్న అర్జీ. ఇవాళ Machilipatnamలో కమిషనర్ గారు అలాగే తన కింద తాబేదారులుగా పనిచేస్తున్న కొంతమంది అధికారులు కలిసి కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు ఇష్టారాజ్యంగా మీరు చెక్కులు రాసుకుని అడ్వాన్స్ పేమెంట్లు, అందులో మున్సిపల్ అధికారులు కొంతమంది రాసుకున్నమాట వాస్తవా కాదా అని నేను అడుగుతున్నా. ఈఓ నోట్ రెండు డేట్ పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు O O examiner of accounts Machilipatnam municipal corporation ఆయన ఏమిచ్చాడండి? Bills are submitted without the budget provision, therefore it is requested that all the bills shall be presented to the pre audit should be a should have budget provision అన్నాడు. మరి అలాగే E R P should be done to every bill for proceeding in pre audit. ఒక్కటైనా మీరు ఎగ్జామినర్ గారు ఇచ్చిన ప్రకారంగా చేశారా నేను అడుగుతా ఉన్నా కమిషనర్ గారిని, అలాగే అకౌంట్స్ ఆఫీసర్ని.
లో కార్పొరేషన్లో, మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి విషయాలు కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడ రావటం జరిగింది. దానిలో భాగంగా మరి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు వన్ ఇయర్స్ వన్ ఇయర్ జరిగింది. అప్పటి నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్లో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి.
మరి కార్పొరేషన్ మరి ఇంతమంది ఉండి మేము అందరం కూడా సభ్యులు ఎవరిని కూడా ఆలోచన అనేది లేకుండా ఒక కమిషనర్గా కమిషనర్ గారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం, మరి ఆయన ఇష్టానుసారం పోవటం జరిగింది. కమిషనర్ గారు ఏం కూడా అసలు ఒక్క విషయం కూడా సంప్రదించకుండా చాలా బాధాకరంగా అవమానించడం జరిగింది. దాని ఆ విషయంగానే మేము బడ్జెట్ మీటింగ్ పెట్టలేదు. మరి ఒక సంవత్సరం నుంచి ముప్పై రెండు కోట్ల దాకా మరి ఆయనకి ఎంత పరిధి ఉందో ఆ పరిధిలో బిల్లులు రాసేసుకోవడం, శాంక్షన్ చేసుకోవడం ఆయన ఇష్టానుసారంగా చేస్తూ, మరి ఎంతమంది కార్పొరేటర్స్ మేము అందరం ఉండి కూడా మాకు ఎవరికి కౌన్సిల్ దృష్టికి కానీ కౌన్సిల్ మీటింగ్లు ఆమోదం లేకుండా ముందస్తు కాంట్రాక్ట్లు ఇచ్చుకోవటం, బిల్లులు చేసుకోవటం, ఆయన మొత్తం పరిపాలన చేసుకున్న అటు పరిస్థితుల్లో మరి మేము మా మనసు బాధ అనిపించి మేము ఎందుకు ఇంకా ఉన్నదాన్ని మేము అసలు ఏం పట్టించుకొని పక్క జరగటం జరిగింది. ఇవాళ ప్రజలందరూ గమనించాలి. మళ్ళీ ఏమని చెప్తున్నారంటే బడ్జెట్ మీటింగ్ పెట్టుకోకుండా వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలంటే గౌరవం లేదని చెప్పి రిపీట్లో మళ్ళీ మా పైన మాకు బురద చల్లటం ఎంతవరకు కరెక్ట్? ప్రజలకు మేము ఇబ్బంది పెట్టాలని ఎప్పుడు కూడా ఆలోచన చేసే మనుషులు కాదు, అలాంటి వ్యక్తిత్వం మాకు లేదు. బడ్జెట్ ప్రధానంగా బడ్జెట్ మీటింగ్ పెట్టమని మాకు ఏం ఇవ్వలేదు.